Welcome back to my new vlog. అందరు బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి లక్కీ తల్లి అయితే తనకి ఇష్టమైన songs, Nani favourite songs. So చాలా ఇంకా సాయి పల్లవి కానీ నాని కానీ తనకి చాలాసార్లు చెప్పాను కదా, ఇంకా అలా చూస్తూ ఉంది. ఇవాళ స్నానం లేదు, <laughs> నో స్నానం. క్లైమేట్ కూల్గా ఉంది. నాకు కూడా కొంచెం ఈ పండగ హడావిడిలో కొంచెం నాకు కూడా అలసిపోయినట్టు అయిపోయింది. ఇంకా అందుకని ఇవాళ ఒక్కరోజు చెప్పకపోతే ఏమైతే రేపన్నా చేయించుకోవచ్చు కదా. ఇంకా అందుకని ఇంకా అలాగా ఇంకా సంక్రాంతి స్పెషల్ నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇవాళ కూడా తెచ్చుకోవాలని మాకు లేదు, కానీ మటనే వెతుకుంటూ మా ఇంటికి వచ్చినట్టుంది. ఎట్లా ఎలాగా అనేది మీకు కూడా చూపిస్తాను రండి. సో ఇంకా మా వారికి తెలిసిన వాళ్ళు పంపించారు. అండ్ ఇంకా మీరైతే వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
మటన్ అయితే చెప్పాను కదా, నేను వద్దన్నా కానీ అది ఇంటికి వచ్చింది. ఎట్లా అనుకుంటురా, వారికి తెలిసిన వాళ్ళు ఎవరో నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి ఏటను కోసుకురట. ఇక కోసుకుంటే ఇక మా ఆయనకు కావాలని చెప్పేసి అడిగితే పంపించింది. ఇది సడోయి, ఇది వాళ్ళు కోసింది మా సైడ్ వాళ్ళు కాదు, మహారాష్ట్ర బంజారాస్ వాళ్ళు కోసింది ఇదంతా. కాకపోతే ఈ సడోయి ప్రాసెస్ వాళ్ళు వేరే రకంగా చేస్తారట. ఒక్కటే ఒక పీస్ తిన్నా అది ఇంకా చెప్పనక్కర్లేదు. ఇది మా ఆయన ఎట్లా తింటాడో నాకు కూడా తెలియదు. లేకపోతే ఇదంతా క్లీన్ చేసి ఏమన్నా చేస్తాడా వెరైటీ ఏమో నాకు తెలియదు. కానీ అది చూస్తే ఒక రకంగా వికారంగా ఉంది, అంత గలీజ్గా ఉంది. అది మన వల్ల కాదు. బట్ మటన్ ఉంది. ఇంకా అప్పుడే మధ్యాహ్నం పంపించింది కానీ నేను తినబుద్ధి అవ్వట్లేదు, ఏమో ఫుడ్ అసలు చూడబుద్ధి అవ్వట్లేదు. 1.5 kg అట్లుంటుంది మటన్ అయితే. ఇంకా ఇప్పుడు కొంచెం వండుదాం, ఎంత కూడా వడవదు కదా అని చెప్పేసి ఇంకొంచెం వండుదాం అని చెప్పేసి బయట దాకా పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి, అవి ఎట్లా కట్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అలాగా మొత్తానికి ఇట్టుంది. ఆ స్మెల్ చూస్తేనే, ఆ సడోయి స్మెల్ చూస్తేనే వామిటింగ్ వస్తున్నట్టుంది. అంటే మెయిన్ చేసేది అమ్మ వాళ్ళు ఇటు సైడ్ మెయిన్ చేసే ప్రాసెస్ కొంచెం వేరే ఉంటుంది. అది మనకు అలవాటైన తిండి కదా, సో ఇది కొంచెం కొత్తగా అనిపిస్తుంది, అందుకని తినబుద్ధి కావట్లేదు. మధ్యాహ్నం లంచ్ తర్వాత ఒక్కటే ఒక పీస్ టేస్ట్ చేద్దామని చేసిన, ఇంకా నా వల్ల కాదు. అది స్మెల్ చూస్తేనే ఒక రకంగా ఉంది. సో ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ చేద్దాం. రొట్టెలు కూడా చేయాలనుకుంటున్నాను కానీ ఎంతవరకు అవుతుందో తెలియదు. ఫస్ట్ అయితే కర్రీ ప్రిపరేషన్ చేయాలి ఇక.
అండ్ ఇంకా మొత్తానికైతే కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసిన. అసలు ముక్కలు కట్ చేయనీకి కూడా రాలేదు, కత్తెరతోని చాకుతోని ఎట్లనో అట్లనైతే పెద్ద పెద్ద పీసెస్ కానీ కట్ చేసిన. ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేరు కదా, మనమే ఎట్లయితే ఏముందని చెప్పేసి ఇంకా ఫైనల్గా కట్ చేసి అయితే కర్రీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సో ఇంకా మా ఆడబిడ్డ ఫోన్ చేసింది. సో మా ఆడబిడ్డ ఫోన్ చేసి ఇంకా అత్త మరి మూవీకి వెళ్దాం వస్తారా అని చెప్పేసి అన్నది. వాళ్ళు ముందు రోజే బుక్ చేసుకున్నారు. మా ఆడబిడ్డ అయితే ఇంకా ఫస్ట్ మార్నింగ్ షోకే వెళ్ళొచ్చిందట. ఒక టికెట్ ఖాళీ ఉంది అత్త మరి వస్తావా అని చెప్పేసి అంటే సర్లే ఇంకా వద్దాం ఏముంది. నేను నిజంగా చెప్తున్నాను, మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ వెంకటేష్ మూవీ నేను థియేటర్లో చూడడం ఫస్ట్ టైము.
పెద్దగా ఎవరు మూవీస్ ఎక్కువ చూడం కదా. ఇంకా నేను ఫస్ట్ చూసిన సినిమా ఏదన్నా ఉందా అంటే, నా చిన్నప్పుడు నేను థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఇంకా నేను వేములవాడలో స్టడీ చేస్తున్నప్పుడు రుద్రంగిలో ఒక మూవీకి వెళ్ళాను. అది కూడా అంతఃపురం మూవీ. ఇంకా ఆ మూవీ ఫస్ట్ మూవీ నా లైఫ్లో, అది నా ఫస్ట్ మూవీ అన్నమాట. నా లైఫ్లో మర్చిపోలేను ఆ మూవీ అయితే. ఏం చేస్తాం ఇంకా ఆ రోజైతే నేను మామూలు ఏడవలేదు, ఎందుకంటే థియేటర్లో ఫస్ట్ టైం వెళ్ళాను, చీకటి అయిపోతుంది, ఇంటికి ఎప్పుడు వెళ్దామా అని చెప్పేసి. ఇంకా ఎక్స్పీరియన్స్ వేరేలే, ఇంకా మామూలుగా లేదు అదైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ మామూలుగా లేదు. ఇక్కడేమో వంట ప్రిపరేషన్ చేస్తుంటే ఇంకా ధనియాల పౌడర్ అయిపోయింది. ఏం చేద్దామని చెప్పేసి అమ్మ ఊరు నుంచి మొన్న తీసుకొచ్చిన ధనియాలైతే ఇంకా వాళ్ళకి కొంచెం తీసి వేయిద్దామనేప్పుడు కింద ఇంకొంచెం ఒలికిపోయినాయి కింద అయితే. మనం అనుకుంటే ఇంకోటి అన్నమాట, పనిలో పని ఇంకొంచెం ఎక్కువనే పని అవుతుంది. మొత్తం కింద బాగానే ఒలికిపోయినాయి. అవన్నీ ఊడ్చి తీసి మరో పక్కన కర్రీ కాల్స్తూ ఇవి అన్నీ వేయిస్తూ ఉండాలంటే నిజంగా సో మళ్ళీ ఇంకా మూవీకి టైం అవుతుంది అన్నట్టు అదొకటి. వంట చేసిపోవాలి కదా, తినేసి వెళ్ళాలి కదా. మళ్ళీ అది కూడా నైట్ 9:30కి మూవీ, 9:15కి అనుకుంటా సెకండ్ షోకి. ఇంకా అలాగా అందుకనే కొంచెం ధనియాలు కూడా వేయిద్దాం మొన్నటి నుంచి అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. అయినా ఈ మధ్య కూడా ఫుడ్ పైన అసలు ఇంట్రెస్ట్ ఎక్కువగా లేదు, ఎందుకో తెలియదు. ఈ అప్పాలు సకినాలు ఇవి చేసి తినడం వీటి వల్లనే కావచ్చు. ఫుడ్ అయితే అస్సలు ఇంట్రెస్ట్ లేదు తినాలని, ఏదైనా కానీ అసలు ఏదో నోటికి ఏది టేస్ట్ అనిపించట్లేదు, ఎందుకో ఏమో. నాకైనా మీకు కూడా ఇలా అనిపిస్తుందా కామెంట్ చేయండి. ఇంకా అలాగా అదంతా క్లీన్ చేసేసి నెక్స్ట్ అయితే ఇదిగో మటన్ కర్రీ కేజీకి తక్కువనే. అసలు నాకు అడిగితే ఇది వాళ్ళు పంచుకున్నారంట 1300 ఏమో పడింది మటను. 1300 వచ్చింది, కానీ అది నాకైతే ఎక్కువనే అనిపించింది. 1300 ఈజీగా 2 కేజీ మటన్ తీసుకోవచ్చు, బట్ అది 2 కేజీ కూడా లేదు. ఇంకా మటన్ సడోయి అని అన్నారు. అది అయితే అబ్బా వామిటింగ్ వచ్చేలాగా ఉంది అది. అసలు ఒక్కటే ఒక పీస్ తిన్నాను. వాళ్ళు ఎలా తింటారో వాళ్ళకి అలవాటు కావచ్చు, కానీ అసలు నేనైతే అది ముట్టనన్నా ముట్టలేదు. ఇక అది ఏం చేస్తారో మా వారు ఒక్కరే తినాలి, ఇంకా మేమైతే మా వల్ల ఎవరము తినము. నాకైతే అసలే అది తలుచుకుంటేనే ఒక రకంగా ఉంది అలాగన్నమాట. బట్ మొత్తానికైతే రేట్ అయితే ఎక్కువనే పడింది. 1300 అంటే ఏంటి అసలు, ఇంత మటన్ కూడా రాలేదు. 1.5 కేజీకు 1.5 కేజీ కూడా కేజీ పావు వచ్చింది కావచ్చు మటన్ అంతే. ఇంకా అలాగా నేనైతే మొత్తానికి కర్రీ ప్రిపరేషన్ చేసుకుంటూ మరొక పక్కన ఉన్న గిన్నెలన్నీ కూడా ఇంకా సర్దేస్తూ ఉంటే వంట చేస్తున్నంతసేపు టైం ఎందుకు వేస్ట్ చేయడము. ఇంకా ఈ మధ్య అయితే ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకుంటున్నాను, ఒకేసారి స్టోర్ చేసి తోమడం కాదు, కానీ నాకు అసలు అవ్వట్లేదు అవన్నీ కూడా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎప్పటికప్పుడైతే తోమేసుకుంటున్నాను. 1, 2 తిన్న వెంటనే వంట చేసిన వెంట వెంటనే తోమేసుకుంటున్నాను. దానివల్ల నాకు కూడా కొంచెం పని అయితే తగ్గుతుంది. ఇంకా అలాగని చెప్పేసి గిన్నెలన్నీ కూడా ముందు రోజు తోమిన అంటే మార్నింగ్ తోమిన అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను ఎక్కడికక్కడ. సో ఇదిగోండి మటన్ ప్రిపరేషన్ చూస్తున్నారు కదా. సో ఏం లేదు, డైలీ రొటీన్ కర్రీ ఎలా చేస్తామో యాజ్ it is అలాగనే. పీసెస్ చూసి భయపడకండి, అవన్నీ కూడా నల్లి బొక్కలు అన్నమాట. ఎలా ఉన్నాయో అలా వేసేసాను నేను, అసలు కట్ చేయలేదు వాటిని అయితే.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ధీరజ్ అయితే ఇదిగో రొట్టెలు కూడా తీసుకొచ్చిండు. ఎందుకంటే మూవీకి వెళ్దామని ఇప్పటికిప్పుడు ప్లాన్ వేసుకున్నాం కాబట్టి నేను రొట్టెలు చేయలేదు. రెండు మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఇగో
మటన్ కర్రీ, చికెన్ కర్రీ మీది 1000 అయింది, 2 లివర్ ఎక్స్ట్రా.
ఎక్కువ గ్రేవీ కూడా ఏం చేయలేదు, జస్ట్ మంచిగా చేసిన సూపు ఇంకా కలుపుకొని తినేలాగా. పెద్దగా ఏం సూప్ చేయలేదు, ఎందుకంటే తినుడే తక్కువ. ఇంకా పైగా ఎందుకు నవ్వుతున్నారా? నవ్వినట్టు అనిపిస్తుంది నీకు. బోనే అన్న అయ్యో తినిపెట్ట చపాతీ ఉంది కదా ఇవన్నీ కోసం.
నేను తిన్నా ఇప్పుడే. పెట్టు.
మా కోసం రొట్టెలు, ధీరజ్ కోసం ఒక చపాతీ తెచ్చుకున్నాడు అంతే. ఈ బొక్క అయినా పెట్ట
వేసేయ్. ఒక చపాతీతో నా కడుపు నిండిపోతుంది.
నిండిపోతుందా? సో ఇలాగా కనుమ స్పెషల్ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నాం. మా వారేమో బయటికి వెళ్ళారు, సినిమాకి వెళ్దామని డిసైడ్ అయినాం కాబట్టి ఇంకా హడావిడిగా నేను రొట్టెలు కూడా ఏం చేయలేదు. ఇంకా అందుకనే ఇదిగో కర్రీ ప్రిపరేషన్ చేసిన. ఇంకా తిని రెడీ అయ్యే వరకు మా వారు కూడా వస్తానని చెప్పేసి అన్నారు. నేను లక్కీకి ఇద్దరికి తినిపించుకుంటూ ఇద్దరం కలిసి తినేయాలి. ఇంకా తినేసి నెక్స్ట్ అయితే ఇంకా మూవీకి వెళ్ళాలి. నైట్ సెకండ్ షో 9 మూవీ 9 o'clockకి. సో అలాగా ఇది మా స్పెషల్. ఇంకా రైస్ కర్రీ ఇంతే సింపుల్.
అండ్ ఇంకా మీకు ఒక డౌట్ రావచ్చు, మూవీకి వెళ్తున్నా బాగుంది రైసా, మరి లక్కీ దగ్గర ఎవరు ఉంటారని అనుకుంటున్నారా? లక్కీ దగ్గర మా వారు ఉంటారన్నమాట. తను ఉంటా అంటే నేను పిల్లలు ఇద్దరు ముగ్గురం కూడా తినేసాము. లక్కీ తల్లి కూడా తినిపించిపోవాలి కదా, దానికి తినిపించకుండా నేనేలా తింటాను అసలు, నాకు అసలు లోపలికి పోతుంది దిగుతుంది అసలు. అందుకనే లక్కీ తల్లికి తినిపించి మెడిసిన్స్ వేసిన తర్వాత ఇంకా మేము తిని ఇంకా మూవీకి వెళ్ళాము. ధీరజ్ ఆల్రెడీ తింటూ ఉన్నాడు చపాతీ మటన్ కర్రీ. మటన్ కర్రీ చాలా బాగా టేస్టీగా అయితే అయింది, కొంచెం స్పైసీగా అయింది కానీ బట్ టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంకా ధీరజు చేతికి మాంజ కోసుకుపోయింది మమ్మీ అంటే ఇంకా రొట్టె తిన్న తర్వాత నేను ధీరజ్కి లక్కీకి ఇద్దరికి కూడా అన్నం పెట్టాను. సో బట్ లక్కీకి అయితే తినిపిస్తున్నాను. లక్కీకి తినిపిస్తూ నేను కూడా తినేసి ఇంకా లక్కీకి మెడిసిన్స్ అన్నీ వేసి కూడా ఇంకా మూవీకి వెళ్ళాలి. మీలో ఎంతమంది మూవీ చూసారు, మీ అందరికి ఎలా అనిపించింది? ఇప్పుడు ఈ సంక్రాంతికి 3 మూవీస్ రిలీజ్ అయినాయి కదా, మూడిట్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను మూవీ 3 చూడలేదు కానీ ఇది ఒక్కటి కూడా చూశాను. అది కూడా వెళ్ళాలని లేదు, ఏదో ఇంకా ఒక టికెట్ ఎందుకు వేస్ట్ చేయాలన్నట్టే వెళ్ళింది. నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేకుండింది. ఎందుకంటే కొంచెం మనకు అదేంటో మనకు నచ్చిన హీరోలు అలా కొంచెం ఉంటే అలా వెళ్ళబుద్ధి అవుతుంది. బట్ నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. ఫన్నీగా ఉంది, ఏం కాదు పర్లేదంట చూడొచ్చా అని అంటే ఇంకా అలాగని వెళ్ళాను నేనైతే. ఇంకా ఇక్కడ చూడండి, లక్కి తల్లి తిన్న వెంటనే తట్టుకుంటుంది, ముఖం మీదనే దగ్గుడు తుమ్ముడు అన్నీ చేస్తూ ఉంటుంది. తినిపించడం ఒక ఎత్తు అయితే ఇది ఒక రకం ఎత్తు, దాంతో టెస్టే మాకు ఇదైతే.
ఏదో వాసన వస్తుంది.
బిర్యానీ వాసన, కాలిపోయిన వాసన వస్తుంది.
కాదు
ఫ్యాక్టరీ స్మెల్
ఫ్యాక్టరీ
ఆడికి వస్తుంది. మన ఇంటి దగ్గర ఉంటుంది రా మనకు ఫ్యాక్టరీ దాని పైన ఇంకా మస్తు వస్తుంది ఇక. ఏయ్ కూర్చోరా, కూర్చో. తన్వి హాయ్ హాయ్. ఏం మూవీకి వచ్చినావు తన్వి? సంక్రాంతికి వస్తున్నాం, అయిపోయింది, పోతున్నాం సంక్రాంతికి. సంక్రాంతికి పోతున్నాం, సంక్రాంతికి పోతున్నాం, సంక్రాంతికి పోతున్నాం.
ఎంత పిలిచినా
బగ్గ తిని 9 గంటలకు వచ్చినాం
నిద్ర పడటానికి.
మంచిగా తిని చికెన్ మటన్ ఇదట, బొక్క తిన్నదట. ఏం తిన్నావు?
తినడానికి వస్తున్నా కదా, ఎందుకు రాలేదు మీరు?
నిన్ననే రిలీజ్ అయిందా ఇది? ఎప్పుడు రిలీజ్ అయిందా తన్వి? మొన్ననా?
అప్పలు, అప్పలు, శక్నాలు, అప్పలు శక్నాలు.
సంక్రాంతికి వస్తున్నాడు సినిమా కాబట్టి సంక్రాంతికి చేసిన అని పట్టుకొచ్చింది.
సంక్రాంతికి చేసిన తెచ్చిన.
మళ్ళీ ఫీల్ అవుతారని మురుకులు అరిసెలు
తింటారా? మీకు కూడా, మీకోసమే.
లైన్ లా పోయినాక తిన్నాం, ఏం జరుగుతుంది.
అందుకే పెట్టు.
బాగుంది జోక్. తన్వి లేచి కూర్చుంది. తన్వి ఏం తింటున్నావు?
తన్వి ఏం తింటున్నావు?
తన్వి ఇప్పుడు దాకా పడుకుంది, స్నాక్స్ టైంలో లేచి కూర్చుంది.
తన్వి ఇటు కోకా కోలా
అయ్యా అయ్యా
తింటారా? అడుగు, ఇట్లా పెట్టి తింటారా అడుగు, అడుగు అడుగు, చూపి చూపి సిగ్గొచ్చింది.
తినం మేము చూస్తాం.
తింటారా?
మావాడైతే ఈ మెక్కడానికి వస్తాడు. నైట్ అయితే మూవీ నుంచి వచ్చే వరకు 12:30 అలా అయింది. ఇంకా రాగానే పడుకున్నాము. బట్ మూవీ అయితే ఓకే, పర్లేదు, అట్లా అట్లుంది, అంతా ఏమనిపించలేదు నాకైతే. బట్ ఇదిగో ఇప్పుడైతే టిఫిన్ కోసం అయితే దోశ వేసిస్తున్నాను. ధీరజ్ ఆల్రెడీ తింటుండు. అదిగో లక్కీ తల్లికి స్నానం చేపించి, ఇంకా నేను లక్కీ తల్లి ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లో పనులు ఇంక ఉంటాయి కదా, ఊడవడ్డాలు తుడట రొటీన్స్ ఇంకా అవన్నీ ఉంటాయి. ఇంకా దోశ అయితే వేస్తున్నా. ఇంకా లక్కీ తల్లి అయితే ఎప్పుడెప్పుడు నా వంతు వస్తుంది టిఫిన్ కోసం అని బెడ్ పైన వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా ఇక్కడ కూర్చుని పెడితే ఏంటంటే అస్సలు ఆగట్లేదు, ఊరికనే జారిపోతా ఉంది.
అండ్ ఇంకా అందుకని చెప్పేసి లక్కీ తల్లిని అయితే బెడ్ పైన కాసేపు ఉంచేసి ఇంకా ఈ టిఫిన్ అంతా చేసేసినాక మెల్లగా తోలుకొద్దామని చెప్పేసి ఇలాగా బ్రేక్ఫాస్ట్ దోశ. 2 డేస్ అయ్యా లక్కీ స్నానం చేయక, అందుకని ఈరోజు స్నానం చేయించిన. ఇంకా బట్టలు అన్నీ కూడా ఇదిగో వాషింగ్ మిషన్ వేసేసిన, బట్టలు అవుతున్నాయి. ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట ప్రిపరేషన్ చేయాలి. ఫస్ట్ అయితే టిఫిన్ చేద్దామని చెప్పేసి టిఫిన్ చేసిన తర్వాత ఇంకో మొన్న పైనాపిల్ తీసుకొచ్చిన కొంచెం జ్యూస్ చేసేసి పిల్లలకి ఇచ్చేసేయాలి. ఇంకొంచెం అయితే మీగడ ఉంది, మీగడ మొన్న తీసి పెట్టింది. దాని తర్వాత ఇంకొంచెం మీగడ ఇప్పుడు తీసింది అయితే ఉంది. ఇది ఆల్రెడీ అది వెన్న బటర్ అయిపోయింది, వెన్న అది డైరెక్ట్గా కాచుకోవడమే. ఇది కూడా చేసి రెండు కలిపి ఒకేసారి చేసేద్దామని చెప్పేసి బయట తీసి పెట్టిన. చాలా పనులు ఉన్నాయి, ఇంకా వంట అయితే చేయాలి. ఏం కర్రీ చేయాలో, టమాటాలు లేవు ఈరోజు. కామారెడ్డి వీక్లీ మార్కెట్ అంగడికి వెళ్దాం అనుకుంటున్నా, చూడాలి వీలు అవుతుందో లేదో. ఇంకా అలాగా లక్కీ తల్లికి మొన్న తీసుకొచ్చిన ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ దిమ్మలు ఉంటాయి కదా, చెవి దిమ్మలు, ఆ దిమ్మలు లూజ్ అయినాయి, అవి మార్చుకురావాలి. అసలు ఆగట్లేదు, చెవిలో నుంచి ఊరికే ఊడిపోతుంది, లూజ్ అయ్యి వచ్చేస్తుంది దిమ్మలు. పాపం దానికి తెలియదు కదా ఎక్కడ పడిపోయేది తెలియదు, అందుకని దానికి కొంచెం మళ్ళీ వేరే దిమ్మ చేంజ్ చేయించుకురావాలి. బయటికి వెళ్ళి సామాన్లు చాలా ఇవాళ ఇంకా బయటికి వెళ్ళాక కూడా ఈ మధ్య అసలు నేను వెళ్ళటమే కుదరట్లేదు, ఎందుకంటే స్కూటీ నా దగ్గర ఉండలేదు, మా వారు తీసుకొని తిరుగుతూ ఉన్నాడు కాబట్టి నాకు కూడా కుదరట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు. సో మొత్తానికి టిఫిన్ చేసిన తర్వాత ఇవాళ బయటికి వెళ్ళాలని అనుకుంటున్నా, చూడాలి.
అండ్ ఇంకా ఒక్కటి చెప్పాలంటే మూవీ థియేటర్లో ఎక్కడ చూసినా అప్పాలు సకినాలు మొత్తం అవే తింటూ ఉన్నారు. మాకైతే భలే ఫన్నీగా అనిపించింది. బట్ అలాగా మొత్తానికైతే మూవీ చూడాలంటే ఓకే ఓకే అలా ఉందన్నమాట. చూసే వాళ్ళైతే ఒక్కసారి చూడొచ్చు అంతే, ఇంకా అంతకు మించింది పెద్దగా అందులో ఏం పెద్ద స్టోరీ అయితే ఏమనిపించలేదు. సో చూశారు కదండి మా వీడియో ఎలా అనిపించింది. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. So thank you very very much for watching.